ఒకసారి చూడాలి. ఇగో ఇక్కడ గాంధీ దవాఖానలో నిరాహార దీక్ష చేస్తున్న విద్యార్థి నేత మోతీలాల్ నాయక్ మద్దతుగా పెద్ద ఎత్తున తరలివచ్చిన నిరుద్యోగులను అడ్డుకున్న పోలీసులు ఇలా ఎత్తి పడేశారండి. ఇక ఇంత దారుణంగా కూడా ఎత్తి పడేసిన తర్వాత దీనికి మీరు ఏమంటారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇంత ఘోరంగా కూడా నిరుద్యోగుల పట్ల ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ కర్కశంగా వ్యవహరించడం ఎంతవరకు కరెక్టు అనేది మీరే ఆలోచించుకోండి మిత్రులారా. నేను ఈ విషయానికి సంబంధించి చెప్తున్నా. ఇక ఇక్కడ మరొక అంశానికి సంబంధించి ఎవరైనా మోతీలాల్ నాయక్ను పరామర్శించడానికి గాంధీకి వచ్చిన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని అరెస్టు చేస్తున్న పోలీసులు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత ఎమ్మెల్యే పదవిలో ఉండి అక్కడ మోతీలాల్ నాయక్ను కలవడానికి వస్తే అరెస్టు చేసిన దృశ్యం చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మోతీలాల్ నాయక్ తెలంగాణలోని నలభై లక్షల మంది నిరుద్యోగుల కోసం చేస్తున్నాడు. తనకు తండ్రి లేడు, తనకు తల్లి వృద్ధాప్యంలో ఉంది, ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రమే. పూర్తి స్థాయిలో కూడా నేను సమాచారాన్ని సేకరించిన. దేనికోసం చేస్తున్నాడు ఈ మోతీలాల్ నాయక్ అనేట ఆయన? ఎవరి కోసం చేస్తున్నాడు? తన రాజకీయ ఎజెండా ఉందా, లేకపోతే నిరుద్యోగుల ఎజెండా ఉందా, లేకపోతే తన పోరాట పటిమనే అలాంటిదా అని ఎంక్వైరీ చేస్తే తను ప్రజల కోసం ప్రజల మధ్యలో చావడానికి కూడా సిద్ధపడ్డాడు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఏ తల్లి కన్నా బిడ్డనో కదా, మనం మూడు పూటలలో ఒక పూట తినకపోతేనే కాళ్ళు చేతులు తలదిరిగినట్టయితుంది. అలాంటిది ఇన్ని రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడంటే ఎంత గొప్ప పోరాట పటిమ అతంది. ఒక విద్యార్థి నాయకుడుగా తన యొక్క అసలు సిసలమైన అసలు సిసలైన పోరాట పటిమ అంటే అది కదా. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా అయ్యా నువ్వు ఆమరణ నిరాహార దీక్ష బంద్ చేయి, మనం పోరాటం చేస్తామని అక్కడికి మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు పోయిండు. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కూడా అక్కడికి వెళ్ళినా కూడా లేదు సార్, మా ఉద్యోగాలు మాకు రావాలి, మా హక్కులను మేము కాపాడుకోవాలంటే మేము పోరాటం చేయాల్సిందే అంటూ ఇంకా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి గొప్ప వ్యక్తిని కదా చూసి నేర్చుకోవాల్సింది. ఇప్పటికైనా తెలుసా, తెలంగాణ అంటే తన ప్రాణాన్ని లెక్క చేయదు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడుతుంది అనేది మీరందరూ కూడా ఆలోచించండి. మోతీలాల్ నాయక్ పూర్తి స్థాయిలో కూడా అందరం సపోర్ట్ చేయాల్సిందే. అన్నం తిన్న ప్రతి వాడు సపోర్ట్ చేస్తాడు, ఇది క్లియర్ కట్. నేను చెప్తున్నా కదా. మరి అన్నా నాడు బాగా ప్రశ్నించిన వాళ్ళు, నాడు మేధావి అనే ఓ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఏడవేళ్ళంటే పదవుల కోసం, బ్యాగుల కోసం పరుగులెత్తుతారు. వాళ్ళు తెలంగాణ సమస్యల పట్ల వాళ్ళకి కనబడేది. ఎందుకంటే కండ్లుండి చూడలేని కబోదులు వాళ్ళు, నోరుండి మాట్లాడలేని మూగవాళ్ళు పాపం వాళ్ళకు. శరీరం అన్ని అవయవాలు పనిచేసినా అవిటి వాళ్ళలా వ్యవహరించే దద్దమ్మలు వాళ్ళు. నేను చెప్తా ఉన్నా కదా, ఈరోజు అంత పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంటే పెద్ద పెద్ద పత్రికలలో కనీసం ఒక అక్షరాన్నన్నా చూద్దామంటే కూడా కనిపించలే. చాలా బాధేసింది నాకు.
అరే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు మంది పద్నాలుగు వరకు అనేక మంది విద్యార్థులు కూడా తమ మానవ తమ ప్రాణాలను ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా పోగొట్టుకున్నారో తెలుసు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ పోరాటం అనేది ఎంత ఉధృతంగా మారిందో కూడా చూస్తున్నాం. సో మొత్తానికి నాడు నేడు రేపు పరిస్థితులు మారాయి అనేది నిరుద్యోగులైతే గ్రహించాలి. ప్రభుత్వం మీద ఉక్కుపాదంతో పోరాటం చేయాలి తప్ప మీ ప్రాణాన్ని అయితే కాపాడుకోండి. దయచేసి మోతీలాల్ నాయకును కాపాడుకుందాం. నా నినాదం మాత్రం ఒకటే, తను పూర్తి స్థాయిలో కూడా తనను కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద ఉంది, ఈ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల మీద ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది, మంత్రుల దగ్గర ఉన్నది, అందరి మీద ఉన్నది. దయచేసి ఆలోచించాల్సిన విషయంగా నేను చెప్తా ఉన్నా. ఈరోజు ఏదో అరెస్టు చేస్తారు కావచ్చు, కేసులు పెడతారు కావచ్చు, నాలుగు దెబ్బలు వేస్తారు కావచ్చు, లేకపోతే సంపుతారు కావచ్చు. తన్న మనల్ని తొమ్మిది నెలల పాటు కన్నది మన తల్లి గర్భంలో పెరిగినాం. మన మీద ఒంటి మీద లాఠీ దెబ్బ పడితే ఆ లాఠీ ఏ విధంగా ఇరిచిండో మరి అక్కడ ఏం చేయాలో మీరు ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంతమేరకే భారత రాజ్యాంగం ఉంటుంది, ఆ తర్వాత మన రాజ్యాంగం అనేది ఒకటి రాసుకోరు. తెలంగాణ నిరుద్యోగులందరికీ కూడా చెప్తున్నా, మీ రాజ్యాంగం అంటూ కూడా ఒకటి ఉండాలి, సొంత రాజ్యాంగం ఒకటి ఉండాలి. ఎందుకంటే ఈరోజు అది ప్రజారంజకమైన పాలన కాదు కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓ లాకప్ డెత్ జరిగింది. భువనగిరిలో ఇద్దరు చిన్నారుల ఆత్మహత్య జరిగింది. దాదాపుగా రెండు వందల పైచిలుకుల రైతుల ఆత్మహత్యలు జరిగినాయి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు జరిగినాయి, చేనేత కార్మికుల ఆత్మహత్యలు జరిగినాయి. ఆ తర్వాత ఇప్పుడు నిరుద్యోగుల ఆత్మహత్య జరగాలనా? వద్దు వద్దు. తెలంగాణ తెచ్చుకున్నదే ప్రాణత్యాగాలతోని, మళ్ళీ ప్రాణత్యాగం అనేది మనం చూడాల్సిన అవసరం లేదు, మనం మాట్లాడద్దు, ఆ పదం వినద్దు కూడా. అలాంటి పరిపాలన కావాలి కదా. ఈరోజు అరెస్టు చేసినంత మాత్రాన ఏమన్నా భయపడతారా? భయపడతారా? దేనికి భయపడతారు? తెలంగాణలో ఉండే ఏ బిడ్డనైనా ఉప్పు కారమే కదా తినేది, ఎవడికి భయపడతాడు? ఎందుకు భయపడాలి? ఏముంటదల్లో? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగంలో ఎక్కడైనా భయపడు అని ఉన్నదా? మన లేకపోతే మన మీద లాఠీలు ఎత్తుకొట్టు, అక్రమ కేసులు పెట్టమని ఉన్నదా? రాజ్యం చేతిలో బానిస కావాల్సిన అవసరం లేదు. మనం నిజాం ప్రభుతోనే పోరాటం చేసినాం. మనది దేశంలోనే ఒక ప్రత్యేక సంస్థానం, మనం ఎవ్వడికి బానిసలం కాదు. మన పోరాటం ఎట్లుండాలి? ఒక సమ్మక్క సారలమ్మ, దానితో పాటుగా ఒక దొడ్డి కొమరయ్య, ఒక చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి రామ్ నారాయణ రెడ్డి, ఒకసారి చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలామంది ఉంటారు. మీకు అందరికీ కూడా ఇంకొక విషయం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఏంది ప్రజల చేత ఎన్నుకోబడిన నేతలందరూ ఉంటారు. అలాంటి నేతలలో నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఓంకార్ అనే ఒక ఎమ్మెల్యే ఉండే. తాను మాట్లాడినంతసేపు ఒక్క పదంలో కూడా ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, వెనకబడిన తరగతులను ఎట్లా అభివృద్ధి చేస్తే బాగుంటుంది, సలహాలు సూచనలతో పాటు చేస్తున్న తప్పులను ఎత్తి చూపేది. ఈరోజు జర్నలిజం కూడా అదే చేస్తున్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నదో చెప్తున్నాం, కానీ వాటన్నింటినీ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనబడుతుంది.